అమరావతిలో ఈ వరదల ఎఫెక్ట్ వల్ల మునిగిపోయే పరిస్థితి వచ్చింది. ఎక్కడ చూసినా నీళ్ళే, రోడ్లు కోతలు గురయ్యాయి. అసలు అటువంటి చోట్ల వేలు లక్షల కోట్లు తీసుకెళ్లి కట్టడం ఏంటి అనే చర్చ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఆ అమరావతితో ఆర్థికంగాను సామాజికంగాను రాజకీయంగాను ముడిపడి ఉన్న కొందరు ప్రయోజనాలు కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు జీర్ణించుకోలేని పరిస్థితుల్లోకైతే వచ్చేసారు. అందుకని చెప్పి ఎక్కడ లేని అసహనాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ఆ అమరావతిలో నీళ్ళు వచ్చినాయన్న వాళ్ళను తీసుకెళ్లి నీళ్ళలో ముంచాలి, పూడ్చిపెట్టాలి, సంఘ బహిష్కరణ చేయాలి అని చెప్పి గుడ్లు ఉరుముతున్నారు ఆయన. ఆశ్చర్యం అనిపించింది ముఖ్యమంత్రి దగ్గర నుంచి. అయితే సీఎం గారు ఆ వ్యాఖ్యలు ఆ కమెంట్స్ చేసిన తర్వాత అమరావతికి తాకిడి పెరిగింది. అమరావతికి తాకిడి పెరిగిందంటే వరద తాకిడి పెరిగింది అంటలేను, మళ్ళీ చంద్రబాబు సార్కు ఎక్కడ ఎక్కలేని కోపం వస్తుందేమో. వరద తాకిడి పెరిగింది అనలేను, అనట్లేదు, జనాల తాకిడి పెరిగింది. జనాల తాకిడి పెరిగిందంటే ఆడ భూములు కొనడానికి కాదులే, నేను ఇప్పుడు ఇప్పుడు భూములు కొనాలంటే నీళ్ళలో కొనవాల్సి ఉంటుంది. తాకిడి దేనికి పెరిగింది? చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ నీళ్ళు లేవు అంటున్నారు కదా అని చెప్పి అక్కడికి వెళ్ళి ఆ సోషల్ మీడియాలో లైవ్లు పెడుతున్నారు. ఈవెన్ కొన్ని ఫ్రంట్ లైన్ మీడియాగానే నేరుగా అక్కడికే వెళ్ళి కెమెరాలు చూపించుకుంటూ ఎట్లా ఉందో చూడండి అని చెప్పి మొత్తం నీటిని చూపిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు అదిగో ఇది అమరావతిలో సో అండ్ సో ప్రాంతం, ఇక్కడ నీళ్లున్నాయా లేకుంటే ఇక్కడ నీళ్లున్నాయా లేకపోతే మొత్తం బండలు కనిపిస్తున్నాయా అని పెడుతున్నారు. మొత్తం వరుస పెట్టి ఫుల్ వీడియోలు పెడుతున్నారు నీళ్లు ఉన్నాయా లేదా అని చాలా వీడియోలు. ఈవెన్ ఈ వైసీపీ ట్విట్టర్ హ్యాండిల్లో కూడా ఒకటి పెట్టినట్లున్నారు, ఒక ఒక వీడియో పెట్టినట్టున్నారు వాళ్ళు కూడా, అమరావతిలో వరద బీభత్సం అని, అంటే ఎట్లా నీళ్లు ఎట్లా ఎట్లా వచ్చాయి ఏంటి అమరావతిలో వరద బీభత్సం అని చూడండి. అంటే ఇది ఒక ఎగ్జాంపుల్, ఒక శాంపుల్ మాత్రమే కానీ విపరీతమైన నీట్గా కావాల్సినట్టుగా పెట్టి ఎక్కడ ఏంది అన్నది కూడా అదంతా అవే. నీళ్ళు ఎందుకు రాలేదు కామెడీ కాకపోతే, సింపుల్ లాజిక్ అండి. ఇంకొకటి ఇవన్నీ పక్కన పెట్టండి, ఆ చెన్నై ఐఐటి వాళ్ళు లైఫ్ జాకెట్లు వేసుకొని బోట్లు వేసుకొని కొన్ని భవనాలు పరిశీలించేకి వెళ్ళారు కదా, అప్పుడు ఇప్పటి వరకు ఇప్పటికంటే ఎక్కువ వర్షాలు పడ్డాయా తక్కువ పడ్డాయా? ఇప్పటికంటే అప్పుడు తక్కువే కదా. అయినా కూడా కనుక బోట్లు వేసుకొని పోయినారా లేదా లైఫ్ జాకెట్లు వేసుకొని? అయినా కూడా లైఫ్ జాకెట్లు వేసుకొని బోట్లు వేసుకొని పోయినారా లేదా? మరి అప్పుడు అవి నీళ్ళు కాదా? బోట్లు కొండలు వేసుకొని పోతారా? Simple logic. ఇప్పుడు చంద్రబాబు సార్కి అమ్మో అమరావతి ఏమో అయిపోయినాయి అని చెప్పి ఆ బాధ అసహనం ఉండొచ్చు, సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వాళ్ళకు కొందరికి నష్టం జరుగుతుంది కాబట్టి. కొందరికి గుప్పెడు మందికి జరిగే నష్టం కోసం కోట్ల మంది భవిష్యత్తును అక్కడ నీళ్లలో పణంగా పెట్టడం కరెక్ట్ కాదు కదా అన్నది పాయింట్. ఇప్పుడు కుప్పలు కుప్పలు వీడియోలు సర్క్యులేట్ అవుతున్నాయి, మొత్తం నీళ్ళే. మనం ఇంతకు ముందే అడిగినట్లు ఏం లేకుంటే మరి అర్ధాంతరంగా హైకోర్టు కార్యకలాపాలు బంద్ చేసుకుని ఎందుకు వచ్చేసారు జడ్జీలు, సిబ్బంది పరిగెత్తుకుంటూ? ఎందుకు సచివాలయంలో పనిచేసే వాళ్ళు అర్ధాంతరంగా పరిగెత్తుకుంటూ వచ్చారు? హైకోర్టుకి రెండు రోజులు లీవ్ ఇవ్వండి, సెలవు ఇవ్వండి, వరద ముంపు పొంచి ఉందని అప్పటికే కారిడార్లలో కూడా నీళ్లు చేరిపోయినాయి. గుంటూరు కలెక్టర్ గారు ఏపీ హైకోర్టు రిజిస్ట్రార్కి లేఖెందుకు రాశారు? చెప్పుకుంటూ పోతే ఎన్నో, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో. అసలు కరకట్ట రోడ్డే రెండు రోజులు బంద్ చేయమని చెప్పి ఎందుకు చెప్పారు? అంత కోతకు గురైందని. నీళ్ళు ఎందుకు లేవు విపరీతంగా? అసలు అది వరద ముంపు పొంచి ఉందని చెప్పి శివరామకృష్ణ కమిటీ చెప్పలేదా? ఆ బోస్టన్ కమిటీ చెప్పలేదా? వాళ్ళు చెప్పారు కదా అదంతా ముంపు పొంచి ఉంది అని. ఇన్ని కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే ముంచేస్తాం, పూర్తి చేస్తాం, సంఘ బహిష్కరణ చేయాలి, అంత ఫ్రస్ట్రేషన్ ఉంటే ఎట్లయితుంది? అంత ఫ్రస్ట్రేషన్ ఉంటే పాలకుడు అన్న వాళ్ళు ఎవరైనా పాలకులు రాష్ట్ర విశాల ప్రయోజనాల కోణంలో ఆలోచించాలి. గుప్పెడు మంది ప్రయోజనాల కోణంలో ఖచ్చితంగా ఆలోచించొద్దు, ఖచ్చితంగా ఆలోచించొద్దు. నీళ్లు కుప్పలు కుప్పలు ఫోటోలు పెడుతున్నారు. ఇప్పుడు వెళ్ళి మరి వీళ్ళు చంద్రబాబు గారు మంత్రులు వెళ్ళేసి వీళ్ళు పెట్టినటువంటి ఆ లేదు అమరావతిలో ఎక్కడా నీళ్ళు లేవని చెప్పి చూపెట్టమనండి. వాళ్ళు ఎక్కడైనా పోయి చూపెట్టమనండి, లేవా? అక్కడేడ వీళ్ళు అక్కడ అడుగు కూడా పెట్టకుండా లేవు లేవు బూడ్చి పెడతాం ముంచేస్తామండి. ఏంటండి బాబు సంఘ బహిష్కరణ చేస్తామని ముఖ్యమంత్రి నోటి నుంచి మాటలు రావడం నాకైతే ఏ కోసైనా డైజెస్ట్ అవ్వడం లేదు. ముఖ్యమంత్రి నోటి నుంచి ఇటువంటి వ్యాఖ్యలు వస్తాయా?